లాహోర్లో లౌడ్ అంటే రామచంద్రమూర్తి కొడుకు కట్టించిన కోట ఇప్పటికీ ఉంది. ఇప్పటికీ ఎంతో అద్భుతంగా ఉంది. పాకిస్తాన్కు ఈ లాహోర్ ప్రాంతము గుండె వంటిది. ఈ ప్రాంతంలో ఎన్నో రకాల వివిధ దేశాల వాళ్ళు ఇక్కడే నివసిస్తున్నారు ఎన్నో ఏళ్ళ నుంచి. కానీ ఈ కన్స్ట్రక్షన్ వచ్చేసి మన రాజస్థాను, గుజరాత్, మన ఢిల్లీ దగ్గర అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఇలానే ఉంటాయి కోటలన్నీ. చాలా బాగుంది. ఇది అక్బర్ కోటలో కూడా ఉంది. అద్భుతంగా ఉంది లాహోర్ ఫోర్ట్. ఇక్కడ రాజులు అప్పటి అంటే వివిధ రకాల రాజులు ఇక్కడికి వచ్చి మీటింగ్ అయ్యి అంత పిక్చర్స్ ఇవన్నీ. ఈ అద్భుతమైన లౌడ్ కట్టించిన కోట, లౌడ్ పూజించిన టెంపుల్ స్వామిని అంటే ఒక పక్కకు ఈ రాజపుత్రులు వీళ్ళు. ఈ స్వామి చూడండి, మనకు దాచిపెట్టిన శివమందిరం లాహోర్ ఫోర్ట్లో ఎంత అద్భుతమైన లవుడి మందిరం ఇది. ఈ లవుడి మందిరంలో మీరందరూ ఇది చూడాలనుకుంటే మన రవి తెలుగు ట్రావెల్స్ వాళ్ళది వీడియో ఫోర్ట్ అంతా చూపించిన.